మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువను మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద నివసిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి ఊపిరిని, జీవాన్ని దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు, స్తుతులు తెలియచేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన చేద్దాం. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం ఆరాధన ఎందుకు చేయాలని అనుకుంటాం? ఆరాధన నీ స్థితిని మార్చేసితే తెలుసా దేవుని పిల్లారా. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆరాధనని వచ్చేటప్పుడు మీరు కూడా కలిసి ఆరాధిస్తే మీ స్థితినే దేవుడు మార్చేస్తాడు. చూడగలిగితే మనం కీర్తన గ్రంథము ఎనభై నాలుగో కీర్తన పదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అన్నాడు. అంటే ఒక్క దినము నీ ఆవరణలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అంటే, దేవా వెయ్యి దినాలు నా కడుపును దేవుడుగా మార్చుకొని నా కడుపు కోసం బ్రతుకుతూ, నా పిల్లల కోసం బ్రతుకుతూ ఈ లోకంలో నేను తిరుగుట కంటే ఒక్క దినము నీ ఆవరణలో గడుపుట నాకు ఎంతో శ్రేష్టమయ్యా అన్నాడు. అంటే ప్రతి దినము మందిర ఆవరణలో గడిపే ఈయన భూమి మీదన మనందరికీ బుద్ధి కలుగుటకు, జ్ఞానము కలుగుటకు, వివేచన కలుగుటకు ఒక మాట చెప్తున్నాడు. నాయనా, ఒక్క దినము నీ ఆవరణంలో గడుపుట ఎంతో శ్రేష్టము. అసలు గడపటం అనేది అది మహాభాగ్యం దేవుని పిల్లారా. నిజమైన దేవుడు తెలుసుకోవటమే మహాభాగ్యం. ఆ నిజమైన దేవుని తెలుసుకొని ఆయన ఆవరణంలో గడపటం ఇంకా మహాభాగ్యం దేవుని పిల్లారు. కనుక సమయము దొరికినది కొలది దేవుని ఆవరణములో అంటే దేవుని మందిరంలో గడుపుట ఎంతో శ్రేష్టమని చెప్తున్నాడు మహాభక్తుడు. కనుక మన జీవితాల్లో సమయము దొరికితే దేవుని పిల్లారా, మన పక్క వాళ్ళతో వెనక వాళ్ళతో సీరియలని సినిమాలని మన జీవితాన్ని పాడు చేసుకోకుండా దేవుని మందిరములో ప్రార్థనలతోనూ స్తుతులతోనూ ఆరాధనతోనూ దేవుని మందిరంలో గడుపుట శ్రేష్టము. అంటే మన ఆత్మలకి మంచిది, మనకు మంచి ఆరోగ్యము, నెమ్మది, మన కుటుంబాలు క్షేమంగా ఉంటాయని చెప్పేసి మనకు చక్కగా దేవుడి మాటల ద్వారా తెలియజేస్తున్నాడు. కనుక సమయము దొరికినది కొలది దేవుని ఆవరణములో గడిపి మీరు కూడా శ్రేష్ఠులుగా మారాలని, అలాగనే ఎంతమంది అయితే నిజమైన దేవుణ్ణి తెలుసుకోక ఆయన ఆవరణంలో గడపక కడుపునే దేవుడుగా మార్చుకొని నరకానికి పరుగులెడుతున్న వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నిజదేవుడు అయిన నిన్ను తెలుసుకోండి భాగ్యం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. నీ కుమారుడు మా రక్షకుడైన క్రీస్తుని మా కొరకు ఈ లోకానికి పంపించావని, ఆయన యందు విశ్వాసం ఉంచితేనే నిన్ను తెలుసుకోగలమని భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ తెలుసుకునే విధంగా సహాయం చేయమని అడుగుతూ తండ్రి, వ్యర్థమైన వాటితో వారి జీవితాలు పాడు చేసుకొనక నరకానికి పరుగులెత్తక తండ్రి, ప్రతి బిడ్డ కూడా నీ ఆవరణంలో గడిపి శ్రేష్ఠులుగా మారి నిత్యజీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే ఫోనుల ద్వారా తండ్రి వారికి కుటుంబంలో ఇరుకులు ఇబ్బందులు కొరకు ప్రార్థన చేయమని సహాయం అడిగి ఉన్నారు, ప్రతి బిడ్డను మీరు దర్శించండి. తల మొదలుకొని అరికాల వరకు ముట్టి స్వస్థత, మంచి ఆరోగ్యము దయచేరు, వారి కుటుంబంలో నెమ్మదిని దయచేసి ప్రతిదినం ఎక్కువనే నీ మాటలు విని నీ యందు ఆనందించగలిగే గొప్ప భాగ్యం ఏమని అడుగుతూ తండ్రి, ఈ సూర్యుడి కింద నివసిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారందరూ కూడా నిన్ను తెలుసుకొని నీ మార్గంలో నడిచే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.